వాడికి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట. వాడిని ఇప్పుడు కొట్టాలనుంది. అమ్మ వద్దు, నాన్నకు తెలిసిపోతుంది, తిడతాను వాణ్ణి. బండ సచ్చినాడా, పందికొక్కు. ఏమనుకోకు, బూతులు వచ్చేస్తున్నాయి. నీ అబ్బా! నేను లైఫ్లో ఇప్పుడు ఇంత అరవలేదు తెలుసా? నువ్వేంటి అలా చూస్తున్నా?
నేను కూడా లైఫ్లో ఎప్పుడు షాక్ అవ్వలేదు తెలుసా? నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను, కానీ మా ఎదవలేదు చచ్చిపోయేవాళ్ళు.
ఏ
ఏంటి నువ్వు చదువులు తల్లివని, సరస్వతి దేవివని, తలెత్తి చూడవని, నోరెత్తి మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు ఇక్కడ ఇంటి కొట్టి ఆడి కొట్టి ఎగురుతున్నావు. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
నీకొకటి చెప్పనా? ఇది నేను అన్న తర్వాత ఈ ప్రపంచంలో తెలిసింది నీకే.
అయితే నీకో విషయం తెలియాలి.
ఏంటి?
నేను మీ కాలేజ్ స్టూడెంట్నే కాదు, నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను.
నాకు తెలుసు.
నీకెలా తెలుసు?
నువ్వే అన్నావుగా సరస్వతీదేవని. సరస్వతీదేవికి తెలీదా ఎవరు చదువుతారో ఎవరు చదవరో?
నువ్వు పైకి కనబడవు కానీ మామూలుదానివేం కాదు.
నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు హ్యాపీగా ఉంచావు. నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? నవ్వాలంటే బుక్లో జోక్స్ చదువుకొని, ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని, ఏదైనా చెయ్యాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేని లైఫ్ నాది. చివరికి నా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే, నాకు కోపం వస్తుందని, నాకు ఏడుపు వస్తుందని, ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్లో రాసుకొని బుక్తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు.
ఏంటిది?
లైఫ్లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను. వాటిలో ఏది తీరినా ఆ పేజ్ చింపి విసిరి పారేస్తాను. ఎప్పటికైనా ఈ పేజీలన్నీ చింపి అట్టను విసిరి కొట్టాలనుంది.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆ ఏం లేదు సార్, వెళ్ళిపోతున్నాం. దా. ఏ పోలీసులతో గొడవ పెట్టుకున్నావా?
వద్దు, ఎందుకు
ఏ డైరీలో రాసుకున్నావు కదా.
బైక్ అంతా లేవు, బైక్ కావాలరా నీకు?
అంటే? ట్రైన్ తోలేవాడు ట్రైన్ అంత ఉంటాడా?
ఏంద్రాయిలు?
రారా చూసుకుందాం.
చేసే ఉండండి, దండం పెడతాను. Sir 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 please sir sir
నీ ప్రతాపమో నా ప్రతాపమో లాఠీలతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
త్వరగా ఎక్కడ దండం పెడతాను.
ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ అట.
పేరేంటి?
ఆ పేరు కత్తి.
కత్తి.
Yes, he is the student of the year. He's such a sharp student.
వీడా? వీడేంటి ఇక్కడ?
వీడే సార్ కత్తి.
వీడా? వీడి స్టూడెంట్ ఏంటండి? అసలు వీడిని కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు? వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు. రండి సార్, రండి రండి. ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు, ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి. మాట్లాడు.
Sir please calm down.
ఎందుకు కామ్ డౌన్ అవ్వాలండి? ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక. అదుగో అలగా జనం అనగానే ఈడి బాబు వచ్చేసాడు.
ఓయ్
చోప్! కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకొని తిరిగే వాళ్ళని ఏమంటారు? అలగా జనం అనరా? ఒకడు బ్లాక్లో పెట్రోల్ అమ్మడం, ఇంకోటి బ్లాక్లో టికెట్లు కొనడం. బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడుస్తాయి.
అసలు ఏం జరిగింది సార్?
నీ కొడుకు నా మేనల్లుణ్ణి రక్తాలు వచ్చేలా కొట్టాడు. ఇప్పుడు ఆడు మంచం మీద పడున్నాడు. ఎందుకు కొట్టావురా అని అడిగా. మాటాట్లా. ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా. మాటాట్లా. ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా. ఈయన మాటాట్లా. కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా? ఇప్పుడు ఈయన మాటాట్లా. కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకొచ్చేసావు. వయసు వచ్చింది అంతే. చూడండి, ఇదంతా కాదు, మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు. కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు. ఎందుకు కొట్టాడు? వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారా? చెప్పమనండి.
నిన్నే అడుగుతున్నారు, చెప్పు.
నాన్న నీకేం తెలీదు,
ముందు చెప్పు.
నాన్న నీకేం తెలీదు, ఊరుకో.
చెప్పరా, చెప్పు. ఎందుకు చెప్పు, చెప్పు. ఎందుకు కొట్టావు? ఎవరు కొట్టమన్నారు నిన్ను? చెప్పరా. ఎంత మందిలో ఎంత మందిలో పరువు తీస్తూ చెప్పరా, చెప్పు. మొండేదో సార్, ఎట్టా పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను. మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెబుతున్నాను సార్. పద.
కత్తి ఆగు. ఏంటి ఒక్కడివే ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరికే అలా.
సాడ్గా కనిపిస్తున్నావు.
ఏం లేదు,
ఉంది, నాకు కూడా నిన్న రాత్రంతా నిద్ర పట్టలేదు. నిన్న కాలేజీలో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది. నిన్నెన్ని మాటలన్నా నా పేరు బయట పెట్టలేదు, ఎందుకు? నాకోసమే కదా.
వదిలే,
వదిలే, నేను వదిలేస్తాను, నువ్వు వదిలేస్తావా?
నేను వదిలేశాను.
నువ్వు వదిలేసావా? అయితే నేను వదిలేశాను.
సినిమాకి వెళ్దామా? ఏంటి అలా చూస్తున్నావు? నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నానా? చూడాలనిపిస్తుంది నీతో. ప్లీజ్ వెళ్దాం కత్తి, please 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 please.
Hello master, cigarette. నా పేరు గీత.
వాళ్ళంతా లవర్స్ కదా, మరి మనం
ఏంటి సిగరెట్ మాస్టర్, అమ్మాయిల ముందు పోస్ కొట్టడానికా?
మనం
మనం నువ్వు నేను,
నువ్వు నేను సరిపోయింది.
నువ్వు నేను ఎవరు?
ఎవరు?
ఎవరు? నువ్వు కత్తి, నేను పరిణిత.
నేను కత్తి, నువ్వు పరిణీత. బాగుంది, గుడ్.
కత్తి పరిణిత ఎవరు?
ఎవరు?
ఎవరు ఏమో. సరే, లేట్ అవుతుంది.
ఇంకా సినిమా అవ్వలేదుగా.
లేట్గా వెళ్తే తిడతారు. మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక.
ఎప్పుడు?
నువ్వు వస్తే నీకోటి చెప్తా. బాయ్. రావనుకున్నాను,
ఏదో చెప్తా అన్నావు.
సారీ. నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా. కోపం వచ్చిందా?
లేదు.
లేదా? అయితే ఓకే. నేను ఒకటి అడిగినా?
అడుగు.
ఇప్పటి వరకు నువ్వెవరినైనా లవ్ చేసావా?
లేదు. నువ్వు?
చేశాను.
నేను చేశాను.
ఎవరిని లవ్ చేసావు?
నిన్నే అని చెప్పాలనుంది, కానీ ధైర్యం చాలట్లేదు.
చెప్పు. నన్నని మాత్రం చెప్పకే. సారీ, నువ్వు అలా సాడ్గా ఉంటే నాకు నచ్చడం లేదు. ఆటో ఆపమని చెప్పు, దిగెళ్ళిపోతాను.
ఇల్లు వచ్చింది.
వచ్చేసిందా? మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా? నీకు విషయం చెప్తాను.
అక్కర్లేదు, దిగు.
సరే అన్న, ఒక నిమిషం. అవును, రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. నువ్వు నాకేమైనా చెప్పాలని ట్రై చేస్తున్నావా? కొంపతీసి చేస్తున్నావా ఏంటి? నువ్వు చెయ్యవు నాకు తెలుసు, ఎందుకంటే you are a good boy.
పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? కొంపతీసి చేస్తున్నావేంటి? నా చేయవలే, నాకు తెలుసు. ఎందుకంటే you are a good boy. నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు. పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా, ప్లీజ్. আমি তোমাকে ভালোবাসি।
ఏ నైన్ నైన్టీ సిక్స్ ఏదో చెప్పావు, వెళ్ళిపోతున్నావు, అర్థం కాలా. అర్థమేంటో చెప్పవే.
আমি তোমাকে ভালোবাসি। আমি তোমাকে ভালোবাসি। আমি তোমাকে ভালোবাসি। আমি তোমাকে ভালোবাসি। আমি তোমাকে ভালোবাসি।
అమీ తుమాకే భాలోబాషి అంటే ఏంటయ్యా?
I love you.
ఓ ఆహా.
హే, నువ్వేంటి ఇక్కడ? ఇంట్లో అమ్మా నాన్న లేరు కాబట్టి సరిపోయింది, ఉండుంటే
వాళ్ళు బయటికి వెళ్ళడం చూసే వచ్చా.
అయితే మాత్రం వచ్చేస్తావా? నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరైనా చూస్తే.
అయితే నేను లోపల రమ్మను,
లోపల రా.
పద. అబ్బో మావ చాలా పెద్ద ఇల్లు కట్టాడు.
ఏ హే, ఎందుకొచ్చా?
అది
తొందరగా వెళ్ళిపోతావు కదూ? అంటే వెళ్ళిపోమని కాదు, నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది. అంటే ఉండమని కాదు, టెన్షన్గా ఉంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎందుకొచ్చా తొందరగా చెప్పు.
త్వయి స్నిహియామి సంస్కృత్, మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్, మే చా చైన్ మా కాశ్మీరీ, తూ మగేల్ మోగాచో కొంకణి, మా తోకే ప్యార్ కేండో అహియాన్ సింధీ, అయినా నంగ్వ నుంగ్సి మణిపురి, హూ తూనే ప్రేమ్ కరోచు గుజరాతీ, మే తన్నే ప్యార్ కరు రాజస్థానీ, మూ తుమాకో బాలా పాయే ఒరియా, మే తన్న ప్యార్ కర్దా పంజాబీ, మే తులా హోపస్ ప్రేమ్ కరోతో మరాఠీ, న్యా నిన్ను స్నేహిక్కును మలయాళం, నాను నిన్నను ప్రీతిస్తూనే కన్నడ, నాను నే కాదలిక్కిరన్ తమిళ్, my ఆప్సే ప్యార్ కర్తా హూం ఉర్దూ, ముజే తుమ్సే ప్యార్ హై హిందీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అమీ తుమాకే బాలోబాషి.